అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే
అమ్మ. ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. సో ప్రతి ఒక్కరు ధనుర్మాసంలో దేవుడికి దగ్గరగా అవ్వాలని అంటుంటారు. సో ముఖ్యంగా ధనుర్మాసానికి సంబంధించిన కథ కూడా ఒకటి ఉందంట గోదాదేవిది. సో అసలు ధనుర్మాసం ప్రారంభం నుంచి ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ దేవుడికి దగ్గర అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా చెప్పండి.
ముందుగా మీరు అన్నట్టు దేవుడికి దగ్గర అవ్వాలి అంటే మనసు శుద్ధిగా ఉండాలి. అది ఏ మాసమైనా పర్వాలేదు. కానీ ధనుర్మాసానికి ఉన్న విశిష్టత ఏమి అని అంటే చెప్పుకోవాలి అంటే ఇది మన సాంప్రదాయం కాదు, తమిళనాట ఉండే సాంప్రదాయం ధనుర్మాసం వచ్చేసి. కానీ ఇప్పుడు మనం కూడా ఆ సాంప్రదాయాన్ని తీసుకొని 4-5 ఇయర్స్గా ప్రతి దేవాలయంలోనూ జరుపుకోవడం జరుగుతుంది. గోదాదేవి కళ్యాణం అనేసి, తిరుప్పావై చదవడము, ఇదంతా మన సైడ్ కూడా వచ్చేసింది ఆ సాంప్రదాయం. మామూలుగా అంటే తమిళనాడులో మొదలు ధనుర్మాసం. మనము చూసుకుంటే అమావాస్య నుండి మనకి నెల స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి పౌర్ణమి నుండి నెల స్టార్ట్ అవుతుంది తమిళనాడు సైడ్.
తమిళనాడు సైడ్.
మార్గశీర్ష మాసం మనది, కానీ మధ్యలోనే ధనుర్మాసం వస్తుంది. 15 రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది. రేపటి రోజు నుండి ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ముందుగా చెప్పాలంటే ఈ ధనుర్మాసంలో నియమాలు ఏంటంటే, దేవాలయంలో తమిళనాడు సైడ్ పాటించేది మన సైడ్ కూడా కొన్ని దేవాలయాల్లో పాటిస్తారు. తిరుమలలో, కాళహస్తిలో 3:30కే సుప్రభాత సేవ జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఏం చేస్తారు అంటే వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం చెప్పి మేలుకుంటారు కదా, అలా కాకోకుండా తిరుప్పావై పాడుతారు తిరుమలలో.
ఆహా.
కాళహస్తిలో వచ్చేసి శివుడికి తిరుబంబై అనేసి, తిరుబంబై అనేది పాడతారు శివుడికి. ఈ విషయాలు తమిళనాడులో బాగా జరుగుతాయి, అక్కడ జరిగేదే ఇది. కానీ కొన్ని క్షేత్రాల్లోనే ఇవి పాటిస్తాం, అన్ని క్షేత్రాల్లో కాదు. శివుడికి వచ్చేసి తిరుబంబై చెప్తారు, మామూలుగా వైష్ణవుకి వచ్చేసి తిరుప్పావై చెప్తారు. సాధారణ ప్రజలు, గృహస్థులు పాటించవలసిన నియమాలు ఏంటంటే, మొట్టమొదటిగా ధనుర్మాసంలో మనము బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. చాలా చాలా ముఖ్యమైనది, ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటి అంటే ఈ నెలకి మనం అర్లీగా నిద్ర లేవడం, తొందరగా నిద్ర లేవాలి. అది బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. 3:30 నుండి 4:30 సమయంలో ఖచ్చితంగా నిద్ర లేవాలి. ఈ ధనుర్మాసం నియమాలు పాటించే వాళ్ళు, ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిన మొట్టమొదటి పని నిద్ర లేవడం. ఎందుకు ఇది అంటే గోదాదేవి మనకందరికీ తెలుసు. ఆవిడ ఏం చేసేది అంటే రంగనాథ స్వామి కోసం 3:30కే లేసేదంట తెల్లవారుజామునే.
తెల్లవారుజామునే లేచి గోపికాంతలందరినీ లేపుకొని ఆవిడ రంగనాథ స్వామి ఆరాధనకు వెళ్ళేది పూజ చేసుకోవడానికి. ఇక్కడ విషయం ఏమంటే ఆవిడ స్వామికి విష్ణు చిత్తూరుకి ఎలా దొరికింది అంటే తులసి వనంలో దొరికింది. ఆవిడని భూదేవి అని కూడా భావిస్తారు, గోదా అమ్మని భూదేవిగా కూడా చూస్తాం. ఆవిడ రంగనాథ స్వామిని పెళ్లి చేసుకునింది అని అంటారు కదా. పెళ్లి చేసుకునింది అనే విషయానికి, వివాహం చేసుకునింది అనే విషయానికి వస్తే జనరల్గా అందరూ చేసుకునే వివాహం కాదది. భక్తిపూర్వకంగా ఆమె మనువాడింది రంగనాథ స్వామిని. చెప్పాలంటే ఇప్పుడు వివాహం చేసుకుంది అంటే అందరూ ఏమనుకుంటాము, శివపార్వతుల కళ్యాణం లాగా అలా అనుకుంటాం కదా. అలా కాదు. ఇప్పుడు మీరాబాయి ఎలా కృష్ణుడిలో ఐక్యమైపోయిందో, ఐక్యమైందనే విషయం మనకు తెలుసు. అలానే ఈవిడ కూడా రంగనాథ స్వామిలో ఐక్యమైంది వివాహం చేసుకొని. అంటే ఆమె ఒక భక్తురాలిగా సేవించింది ఆయన్ని. భూదేవి అంటాం, లక్ష్మీదేవి అంటాం, గోదాదేవి అంటాం. ఆవిడ ఎలా సేవించింది అంటే ఆయనే అంతటా ఉన్నాడు, ప్రతిదీ ఆయనలోనే చూసుకునింది ఆవిడ. ఆవిడ అలంకరణలో ఆవిడని చూసుకునింది, ప్రతి చోట ఆమె ప్రతి అడుగు వేసే చోట ఆయనను చూసుకునింది, ఆమె ప్రతి మాట్లాడే మాటలో కూడా ఆయన్నే చూసుకునింది. అలా ఈ తిరుప్పావై అనే శ్లోకాలని ఆమె పాడుతూ అందరినీ, గోపకాంతలందరినీ ఉదయాన్నే లేపి తీసుకెళ్లేదన్నమాట రంగనాథ స్వామి సేవకి. ఎందుకు ఇక్కడ తెల్లవారుజామునే లేవాలి అన్నది అంటే అందుకు తెల్లవారుజామునే లేవాలి అనేది ముఖ్యమైంది. ఏ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో లేసి మీరు ఏ సేవ చేసినా పర్వాలేదు, అంటే శివుడికి మీరు అభిషేకం చేసుకున్నా పర్వాలేదు, విష్ణువుకి చేసుకున్నా పర్వాలేదు, కానీ లేవడం అనేది ముఖ్యం. మీరు ఒక సంకల్పం పెట్టుకొని నేను ఇలా ఈ నెల అంతా 3:30కే లేస్తానని సంకల్పం పెట్టుకోండి, ఒక కోరిక కోరుకోండి, ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. అంత శక్తి ఉంది ఈ నెలలో 3:30కి లేవడం అనేది బ్రహ్మముహూర్తానికి. అంటే మామూలుగా మనం ఏం చెప్తాము, బ్రహ్మముహూర్తానికి అధిపతి విష్ణువు, ప్రదోషకాలానికి అధిపతి శివుడు అని చెప్తాం. అలానే ఈ బ్రహ్మముహూర్తంలో ఆయన్ను సేవించడం అనేది చాలా విశేషమైనది. ఇంకొకటి, దీంట్లో ఈ ధనుర్మాసంలో కొంతమంది పాల పదార్థాలు వదిలిపెడతారు, తినరు, అలంకరణ చేసుకోరు. ఎందుకు అలంకరణ అంటే ప్రతిదీ ఈ మాసంలో వచ్చేది స్వామి కొరకే అనే నమ్మకం అన్నమాట. ఆవిడ గోదాదేవి అలానే ఫీల్ అయ్యారు, ఈ నెల అంతా ఆయనదే, ఏదైనా ఆయన కొరకే, ఈ తిరుప్పావైలో ఉండేదంతా కృష్ణుడి గురించే, ఏదైనా కృష్ణుడి కోసమే, ఒక పువ్వు పూసినా, ఒక తిండి తిన్నా, ఒక ఏదైనా సరే ఆయన కోసమే. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఆవిడంత సేవ మనం చేయలేం, ఆవిడంత సేవ మనం చేయలేం కాబట్టి మనం భగవంతుడి కోసం ఏదైనా మనం వదులుకోవచ్చు, ఉండొచ్చు, దీన్ని వదిలేసి ఈ నెలంతా మేము ఉండగలము అనేదాన్ని విడిచి ఉంటే చాలా చాలా మంచిది, చాలా ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది.
ఈ మాసంలో అలా చేస్తే ఈ ధనుర్మాసం అంతా మనకి భోగి పండక్కి గోదాదేవి కళ్యాణం అయిపోతుంది. ఈ 30 రోజులు తిరుప్పావై పాసురాలు వినాలి. లేదు మేము ఒక్క పాసురాన్నే పట్టుకొని ఈ 30 రోజులు చేస్తాం 108 సార్లు అన్నా కూడా చాలా మంచిది. లేదు మేము ఈ పాసురాలు రావు, మాకు చదివేకి రాదు, వినలేము, మాకు అంత ఇది లేదు, గుర్తుండవు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండవు, దాన్ని కొత్తగా మొదలు పెట్టే వాళ్ళకే ఉంటుంది. హరే కృష్ణ మంత్రం చేసుకోవచ్చు, కృష్ణ మంత్రం. ఇంకొక మంచిది చెప్పాలి అంటే కృష్ణుడికి సంబంధించిండేది ఒక మంత్రం ఉంది. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అని. ఇలా ఈ మంత్రాన్ని మనం ఈ నెలంతా 108 సార్లు పఠించినా కూడా చాలా మంచిది. అంటే కృష్ణుడికి నేను నమస్కరిస్తున్నాను, నాలో ఉన్న బాధలన్నీ తొలగించు స్వామి అని మనం వేడుకున్నట్టు ఈ నెలంతా ఈ మంత్రం చేసుకున్నా కూడా మంచి విశేషమైన ఫలితం ఉంటుంది. ధనుర్మాసం అంటేనే కృష్ణుడు, విష్ణువు వారి సేవ. ఇంకొక విషయం తెలియాలంటే దీంట్లో శివుడికి సంబంధించిన సేవ కూడా ఉంది. మామూలుగా ఇక్కడ ధనుర్మాసంలో వచ్చే ఆర్ధ నక్షత్రం రోజు శివుడికి చేస్తారు అభిషేకం తమిళనాడులో. అది ఎక్కడ చేస్తారంటే కాళహస్తిలో చేస్తారు. మామూలుగా మనం మొన్న పోయింది మనకి ఆర్ధ నక్షత్రం అభిషేకాలు అయిపోయినాయి పోయిన కార్తీక మాసంలో. కానీ ఇప్పుడు ధనుర్మాసంలో వచ్చే ఆర్ధ నక్షత్రం కూడా చాలా విశేషమైనది. కాళహస్తిలో 3:30కే స్వామికి అభిషేకం చేస్తారు. అది వేడి నీళ్ళతో చేస్తారు శివుడికి. అలా శివుడికి ఇది ముఖ్యమైన మాసమే, విష్ణువి కూడా ముఖ్యమైన మాసం. శైవులు విష్ణువులు అందరూ ఆరాధించవలసిన మాసం ధనుర్మాసం.
అమ్మ, ముఖ్యంగా నైవేద్యాల విషయానికి వస్తే నైవేద్యాలు దేవుడికి ఏం సమర్పించవచ్చు అంటారు?
పెరుగన్నం చాలా మంచిది. ఎందుకు పెరుగన్నమే అనే క్వశ్చన్ మీకు రావచ్చు. ఇప్పటికీ కూడా తిరుమలలో మొదటగా స్వామివారికి పెట్టేది పెరుగన్నమే. మొదటగా నివేదన చేసేది పెరుగన్నం. అలాంటి పెరుగన్నం మనం ఈ నెలంతా స్వామివారికి నివేదన చేస్తే చాలా చాలా మంచిది. దాని తర్వాత వెన్నె కృష్ణుడికి చాలా ఇష్టం. దాని తర్వాత పానకం, వడపప్పు, ఈ మూడిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. తులసి దళం ఖచ్చితంగా స్వామివారికి సమర్పించాలి ఈ నెల అంతా. మీకు సమర్పించే అంత ఇది ఉంటే సమర్పించవచ్చు, లేదు అని అంటే ఒక కొమ్మ, ఒక ఆకు ఏదైనా పర్వాలేదు. ఇదే పెట్టాలి అని ఏ భగవంతుడు చెప్పలేదు. మనసు పెట్టాలి. చెప్పాలంటే మన మనసులో ఆయన్ని నిలుపుకోవాలి.
అమ్మ, మొత్తం మీద ధనుర్మాస విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే మా.